Welcome to Rajaneethi. మద్యం కేసులో peddireddy mithun reddy ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు. యాక్చువల్గా ఆయన ముందు హైకోర్టును అప్రోచ్ అయ్యాడు. హైకోర్టును అప్రోచ్ అయినప్పుడు హైకోర్టు అసలు ఎఫ్ఐఆర్ నమోదు కాని కేసులో మీరు వచ్చి ముందస్తు బెయిల్ అడిగితే అట్లా, ఏదో పత్రికల్లో వార్తలు వచ్చినాయి, ఆ వార్తలను పెట్టుకొని వచ్చి మీరు బెయిల్ అడుగుతారా, ఇలాగైతే మా కోర్టు హాళ్ళన్నీ కూడా బెయిల్ పిటిషన్లతో నిండిపోతాయి అని ఈయన ముందస్తు బెయిల్ పిటిషన్ని కొట్టేసింది హైకోర్టు. అయితే ఏప్రిల్ మూడో తారీఖున ఈయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టు తీర్పుకు భిన్నమైన తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇతని మీద ఎలాంటి తీవ్రమైన చర్యలు తీసుకోకూడదు, ఇతను విచారణకు సహకరించాలి అని సుప్రీంకోర్టు రిలీఫ్ ఇచ్చింది. ఆయనకి రిలీఫ్ ఇస్తూ కేసు వాయిదా వేసింది. ఇరవై ఎనిమిదో తారీఖుకి వాయిదా వేసింది. ఇరవై ఎనిమిదో తారీఖు ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు peddireddy mithun reddy తరపున సీనియర్ న్యాయవాది సుప్రీంకోర్టు అభిషేక్ మను సింఘ్వి, నిరంజన్ రెడ్డి హాజరయ్యారు. అలాగే ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి, సిద్ధార్థ లూథ్రా వీళ్ళిద్దరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా జస్టిస్ పార్దివాలా, జస్టిస్ మహాదేవంతో కూడిన బెంచ్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. భారత పాకిస్తాన్ సరిహద్దుల్లో కంటే ఉద్రిక్తంగా ఉంది కదా ఈ mithun reddy bail case, senior న్యాయవాదులందరూ ఇక్కడే ఉన్నారని వ్యాఖ్యానించారు గౌరవ న్యాయమూర్తులు. ఈ కేసులో mithun reddy ఏ ఫైవ్గా ఉన్నాడు. ముందు నుంచి కూడా mithun reddy విషయంలో రకరకాల రూమర్లు, రకరకాల ఊహాగానాలు, రకరకాల ప్రచారాలు జరిగినాయి. mithun reddy తరపున బీజేపీ నేతలు లాబింగ్ చేస్తున్నారని, ఈ కేసులో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయరని రకరకాల అనుమానాలు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి, నాకు కూడా ఉన్నాయి. కాకపోతే ప్రభుత్వం ఈ విషయంలో గట్టిగా ఉన్నట్టుగా గత పది రోజులుగా జరిగిన పరిణామాలన్నీ కూడా చెప్తున్నాయి. రాజ్ కసిరెడ్డి అరెస్ట్ తర్వాత వెంటనే బూనేటి చాణక్యని అరెస్ట్ చేయటం, సజ్జల శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేయటం, వీళ్ళ వాంగ్మూలాలు తీసుకోవటం, వీళ్ళ వాంగ్మూలాల్లో ఒక్క మిథున్ రెడ్డే కాదు, విజయసాయిరెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డి పేరు కూడా, అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వీళ్ళు వాంగ్మూలం ఇచ్చారని వీళ్ళ రిమాండ్ రిపోర్ట్స్ కోర్టులో సమర్పించినప్పుడు సిట్ వాళ్ళు ఆ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. అంటే దాన్ని బట్టి మనకేమర్థమైందంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయంలో గట్టిగా ఉంది, చిత్తశుద్ధితో ముందుకెళ్తుందని అర్థమైంది. పైగా దీన్ని బలపరిచే విధంగా సుప్రీంకోర్టులో జరిగిన పరిణామం చెప్పుకోవాలి. ఎందుకంటే ముకుల్ రోహత్గి చాలా సీనియర్ మోస్ట్ అడ్వకేట్, ఆయన supreme court advocate top two త్రీలో ఉంటారు. ఆయన ఆయన ఎంగేజ్ చేసుకున్నారు. ఆయన ఎంగేజ్ చేసుకొని మిథున్ రెడ్డికి బెయిల్ ఇవ్వద్దని ముకుల్ రోహత్గి ద్వారా వాదిస్తున్నారంటే ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది, ఎవరిని కూడా ఉపేక్షించకూడదనే కృతనిశ్చయంతో ఉందనేది అర్థమవుతుంది. అలాగే మిథున్ రెడ్డితో లాలూచి పడ్డారనే వార్తలు కూడా ఇవన్నీ కేవలం ఊహాగానాలే అని ఈ పరిణామాలు తేల్చి చెప్తున్నాయి.
Like, share and subscribe to Rajaneethi channel.